బాబు జగ్జీవన్ రామ్ గారి నూట పద్దెనిమిదవ జయంతిని సందర్భంగా చేగుంట పట్టణ కేంద్రంలో ఎంఆర్పీఎస్ నాయకులు, గ్రామ పంచాయతీ సిబ్బంది, వివిధ పార్టీల నాయకులు జగ్జీవన్ రామ్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం వారు మాట్లాడుతూ గొప్ప రాజకీయవేత్తగా సామాజిక సమానత్వం కోసం జీవితకాలం పోరాడిన మహనీయుడు బాబు జగ్జీవన్ రామ్ అని, ఆయన నూట పద్దెనిమిదవ జయంతి సందర్భంగా ఆయన దేశానికి చేసిన సేవలను స్మరణించుకున్నారు. దేశ స్వాతంత్ర సమరయోధుడు, సంఘ సంస్కర్త, భారత మాజీ ఉప ప్రధాని బాబు జగ్జీవన్ రామ్ జీవితం స్ఫూర్తిదాయకం అని పేర్కొన్నారు. అదేవిధంగా చేగుంట గ్రామం చెందిన స్టాలిన్ నర్సింహులు కుమారుడు బాబు జగ్జీవన్ రామ్ జయంతి రోజే పుట్టడం తన అదృష్టమని, వారి కుమారునితో బా బాబు జగ్జీవన్ రామ్ గారి విగ్రహం వద్ద కేక్ కట్ చేయడం సంతోషంగా ఉందని అన్నారు. ఈ కార్యక్రమంలో గ్రామ పంచాయతీ ఈవో నరేష్, సన్రు స్వామి, ఐతా పరంజ్యోతి, వడ్ల నవీన్ కుమార్, ఎంఆర్పీఎస్ చేగుంట మండల అధ్యక్షులు కొలుపుల రామస్వామి తదితరులు పాల్గొన్నారు.
సంవత్సరంలో బాబు జగ్జీవన్ రామ్ గారి జయంతి పురస్కరించుకొని నేడు చేగుంట గ్రామంలో పూలమాల సమర్పించి నేటికి ఒక వంద పద్దెనిమిది సంవత్సరాలు గావిస్తుంది. కావున ప్రతి సంవత్సరము మేము చేగుంట మండలంలో ఆయన జయంతిని పురస్కరించుకొని పండగ సందర్భంగా వాతావరణం ఏర్పడుతుంది. మరియు ఇప్పుడే కాదు, ఇంతకు ఇంతకు ముందు కూడా ఇంతకు ముందు ముందు కూడా మేము ఇలాంటి బహిరంగంగా మేము ఈ ఉత్సవాలను జరుపుకుంటాం.
ఏం కాదు, ఏ జయంతి నూట పద్దెనిమిది.
బాబు జగ్జీవన్ రామ్ జయంతి సందర్భంగా నూట ఎనిమిదవ జయంతిని చేగుంట గ్రామంలో చేగుంట మండలం తరఫున చాలా ఘనంగా నిర్వహించడం జరిగింది. పార్టీలకు అతీతంగా సాదర స్వాగతంతో మరి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల కోసం మరి పోరాడిన బాపు జగజీవన్ రామ్ వారి ఆశయాలను కొనసాగిస్తామని, ముందు ముందు వారి ఆశయాల్ని ప్రత్యక్షంగా కొనసాగిస్తామని తెలియజేస్తున్నాను.
చేగుంట మండల కేంద్రమైన చేగుంట గ్రామంలో బాబు జగ్జీవనరావు గారి నూట పద్దెనిమిదవ జయంతిని ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. ఆయన దళిత ప్రజల కోసమే కాకుండా అనేక మంది ప్రజల కోసం ఉద్యమం చేసి ఆ ప్రజలకు ఎలాంటి హానిలు కలగకుండా ఆయన రాజకీయ శక్తిగా ఎదిగినటువంటి మహనీయుడు బాబు జగ్జీవనరావు గారు. ఆయన పార్టీలో ఖచ్చితంగానే పోరాడి దళిత బహుజనుల కోసము పాటుపడి ఎన్నో అవమానాలను ఎదుర్కొన్నప్పటికీ ఇలాంటి అవమానాలు నాకు జరిగిన అవమానాలు ఇతరులకు రాకుండా ఉండాలంటే మనము పోరాడి సాధించుకుంటే తప్ప, కొట్లాడి సాధించుకుంటేనే మనము హక్కులను సాధించుకుంటాము. అడుక్కుంటే వచ్చేటి కావు హక్కులు అని చెప్పి చెప్పినటువంటి మహనీయుడు, గొప్ప నాయకుడు బాబు జగ్జీవనరావు గారు.
ఈరోజు మన చేగుంట పట్టణంలో శ్రీ బాపు జగ్జీవన్ రామ్ గారి నూట పద్దెనిమిదవ జయంతి పురస్కరించుకొని మనం ఇక్కడ అతనికి ఘన ఘనంగా నివాళులర్పించినాము. తను బీహార్లో చాలా చిన్న గ్రామంలో పంతొమ్మిది వందల ఎనిమిదవ సంవత్సరం జన్మించినాడు. సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉంది. అతను మన దేశానికి ఉప ఉప ప్రధానిగా కూడా సేవలు కొనసాగించారు, సేవలు అందించినారు. అలాగే ఆయన స్వాతంత్ర సమయోధ సమరయోధుడు, సంఘ సేవకర్త, ఇలా ఎన్నో కార్యక్రమాలు మన దేశ ప్రజల గురించి, మన కొత్తగా ఏర్పడిన దేశంలో కూడా కీలకమైన మార్పులు తీసుకురావడానికి ఎన్నో కృషి చేశాడు. కాబట్టి ఆయనను మనం స్మరించుకోవాలి. అందుకే ఈరోజు అతనికి మనం ఘనంగా నివాళులర్పించుకున్నాము. ఆయన ఆశయాలు కొనసాగిస్తాం.
హెడ్ క్వార్టర్స్లో బాబు జగ్జీవన్ రామ్ గారి జయంతి ఉత్సవాలు జరుపుకోవడం, మరి పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా అందరూ కలిసి రావడం చాలా సంతోషకాయం. బాబు జగ్జీవన్ రామ్ గారు చిన్న వయసులో చదువుకునేటప్పుడు కూడా ఒక ప్రత్యేక పాత్ర కుండ పెడితే కూడా స్కూల్లో ఆ కుండను పగలగొట్టడం జరిగింది. ఆ ఉపాధ్యాయులు ఆ కుండను తీసేసి దానివల్ల తొలగించడం జరిగింది. చిన్నప్పటి నుంచే అంటరానితనాన్ని రూపుమాపడానికి కృషి వ్యక్తి బాబు జగ్జీవన్ రామ్ గారు. అదేవిధంగా ఆయన నెహ్రూ నెహ్రూ గారి తాత్కాలికమైన గవర్నమెంట్లో చిన్న వయసులో మరి ఆయన ఒక కార్మిక మంత్రిగా ఆయన పనిచేయడం జరిగింది. అదేవిధంగా ఎన్నో పదవులు, రైల్వే శాఖ కానీ, రవాణా శాఖ కానీ, మరి హోంశాఖ కానీ అన్ని పాత్రలు ఆయన చేసి ఉన్నాడు. మరి ఆనాటి నుంచి ఆయన చనిపోయే వరకు పంతొమ్మిది వందల ఎనభై ఆరు వరకు కూడా ఆయన ఒక పార్లమెంట్లో క్యాబినెట్ మధ్య పదవులలో కొనసాగుతూ ఉన్న ఏకైక వ్యక్తి మరి బాబు జగ్జీవన్ రామ్ గారు. మరి అంటరానితనాన్ని రూపుమాపాలని కూడా మరి అన్ని బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలకు అందరికీ సమాన హక్కులు, సమానతనం కావాలని ఆయన ఒక ప్రత్యేకమైన ఒక సంస్థ యూనియన్ పెట్టి దాన్ని లీడ్ చేసి మరి దాని ద్వారా కూడా ఆయన పోరాటం చేయడం జరిగింది. బాబు జగ్జీవన్ రామ్ గారి ఆశయం ఒకటే, ఎందుకంటే అందరికీ బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలందరికీ రాజ్యాధికారం కావాలి. కాబట్టి ఆయన రాజ్యాధికారాన్ని చేసి ముప్పై ఏండ్ల పాటు ఏకైక వ్యక్తి మరి క్యాబినెట్ పదవిలో కొనసాగడం అంటే చాలా గొప్ప గర్వకారణము. మరి బాబు జగ్జీవన్ రామ్ గారు ఎంతో కృషి చేసినారు. ఆయన ఆశయాలను ముందుకు తీసుకురావడానికి ఈ రోజు కూడా అందరూ కలిసి రావడం చాలా సంతోషకరం. మరి ఈ విధంగా ఆయనకు ఈ అవకాశం మాకు ఇచ్చినందుకు చాలా సంతోషం. అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. బాబు ఆశయాలను, బాబు జగ్జీవన్ రామ్ గారి ఆశయాలను ఎస్సీ, ఎస్టీ.